Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మీకు మంచి యూస్ఫుల్ వీడియో చూపిస్తాను. మనకి మహిళలందరికీ బాగా ఉపయోగపడే వీడియో ఇది. మా ఫ్రెండ్ సుగుణ గారు చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారు. Ujjwala Eco Products, Simhadri Nagar, Duvvada, Visakhapatnam. Jute bag తయారీ అమ్మకం. ఇక్కడే ఓన్గా తయారు చేసి మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో తయారు చేసి మనకి సేల్ చేస్తారు. ఈ కంపెనీ ఓపెనింగ్కి steel plant general manager Shrimati Bhanu madam గారిని ఇన్వైట్ చేశారు. భాను మేడం చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేస్తారు. ఎంట్రన్స్ గేటు బయటిది సుగుణ నిలయం. ఇక్కడే బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. ఇది మెయిన్ గేటు ఎంట్రన్స్. లోపలికి వెళ్తే ఇక్కడ లోపల పెట్టారనమాట, సపరేట్గా షెడ్ వేసుకుని. అంటే లోపల ఇక్కడ చక్కగా మొక్కలు అన్నీ ఉండేవి, అన్నీ తీయించేసి ఇప్పుడు ఈ కంపెనీ కోసం అన్నీ రెడీ చేశారు. ఈరోజు ఓపెనింగ్ అనమాట. ఓపెనింగ్కి ఇవన్నీ చక్కగా పెట్టుకున్నారు. మనకి మొక్కలు చూస్తే ఆగదు కదా, మొక్కల డెకరేషన్ కూడా చాలా బాగా పెట్టారు చూడండి. ఎంట్రన్స్లో మంచి కొటేషన్ రాశారు. పర్యావరణ పరిరక్షణే మా ధ్యేయం, ప్లాస్టిక్ నిర్మూలనే మా ఉద్దేశం. కొటేషన్ అయితే బాగుంది. పర్యావరణాన్ని కాపాడాలంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. రెండు ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం ఏమేమి వెరైటీస్ జూట్ బ్యాగులు చేశారో చూద్దాము. ఇక్కడ చూడండి, చాలా వెరైటీస్ చేసి ఆల్రెడీ పెట్టుంచారు. చూడండి, మంచి మంచి రకాల మోడళ్ళు కూడా ఇక్కడ జూట్ బ్యాగులు పెట్టారు. ఈ చిన్న బ్యాగులు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. మనం ఎటువంటి ఫంక్షన్లకైనా ఇప్పుడు అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా, ప్లాస్టిక్ కవర్లో పెట్టే కన్నా ఇలాంటి జూట్ బ్యాగుల్లో పెట్టిస్తే తర్వాత కూడా ఆ బ్యాగులు యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. చూసారా, మంచి కలర్ఫుల్ బ్యాగులు తయారు చేసి ఇక్కడ పెట్టారు. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్యాగులు మన హ్యాండ్ బ్యాగ్ కింద కూడా వాడుకోవడానికి చాలా బాగున్నాయి ఈ బ్యాగ్స్ అన్నీ. పెళ్ళిళ్ళకి, బర్త్డే ఫంక్షన్లకి, మెచ్యూరీ ఫంక్షన్లకి మనం రిటర్న్ గిఫ్ట్ పెట్టి ఇవ్వడానికి ఈ జూట్ బ్యాగ్స్ చాలా అందంగా ఉంటాయి, బాగుంటాయి. ఇలాంటివి ఇవ్వడానికి మనకి క్లాత్ రూపంలో వస్తాయన్నమాట. ఇక్కడ పీసుల కింద కట్ చేసి ఇక్కడ స్టిచ్ చేస్తారు. అన్నీ మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో స్టిచ్ చేసి వాళ్ళు మనకి సేల్ చేస్తారనమాట. అన్నీ హోల్సేల్ ధరలకే ఉంటాయి. మనము ముందే చక్కగా ఆర్డర్ పెట్టుకుంటే ఎన్ని బ్యాగులు కావాలని ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు స్టిచ్ చేసి మనకి ఇస్తారనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ మిషన్లు చూసారా, జూట్ బ్యాగులు కుట్టడానికి ఉపయోగించే మిషన్లు అనమాట.
వాళ్ళ గ్రామంలో ఖాళీగా ఉన్న మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి జీవనోపాధి కల్పిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న మహిళలు ఎవరికైనా చక్కగా ట్రైనింగ్ తీసుకుని మనం దీంట్లో వర్క్ చేయొచ్చు. ఈవిడేనండి శ్రీమతి సుగుణ గారు, ఈ కంపెనీ ఓనరు. కంగ్రాచులేషన్స్ సుగుణ గారు. మహిళల కోసమే ఈ కంపెనీ పెట్టారట. ఈవిడ మాటల్లోనే కొన్ని విషయాలు ఈ కంపెనీ కోసం విందాము. ఈవిడ ఇప్పుడు మనకి చెప్తారు ఈ కంపెనీ కోసం బ్యాగులు ఎలా స్టిచ్ చేస్తున్నాము, వర్కర్స్కి ఎలా తీసుకొచ్చాము, ట్రైనింగ్ ఎలా ఇస్తారు, నెక్స్ట్ ఈ బ్యాగులన్నీ ఎలా కుట్టాము, క్లాత్ ఎక్కడి నుంచి వస్తుంది, మెటీరియల్స్ అన్నీ ఆవిడ మనకి చెప్తారు. సుగుణ మేడం, ఫస్ట్ మీరు వర్కర్స్కి ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు స్టిచ్ చేయిస్తారా?
మేడంని పిలిచామండి తుని నుంచి ఒక మేడంని ట్రైనర్ని. వాడు మనిషి 5000 తీసుకుని ట్రైనింగ్ ఇస్తాను. ఒక ఆరుగురికి ఇప్పిద్దాం అనుకున్నాం. ముగ్గురు తీసుకున్నారు. వాళ్ళు బాగానే కొన్ని బ్యాగ్స్ కుట్టారు. ఇంకా మిగిలిన వాళ్ళకి మళ్ళీ రేపటి నుంచి ట్రైనింగ్ ఇవ్వాలండి.
ట్రైనింగ్ వేరే ఆవిడ పిలిచారా ట్రైనింగ్?
వేరే ఆవిడ తుని నుంచి వస్తున్నారండి. ఆవిడ ఎక్స్పీరియన్స్డ్. ఆవిడ స్టార్ మహిళ ఏదో ఉంది కదండి దాంట్లో మెంబర్ అనమాట.
మెంబరా?
బాగా ఆవిడ కూడా టూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి నేర్చుకున్న ఆవిడే. ఇప్పుడు అలా చాలామందికి ఆవిడ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నేను చేస్తానండి అని చెప్పాను. మనం ఏంటంటే వర్క్ వచ్చిన వాళ్ళకి నేర్పించట్లేదు.
అవునులేండి.
కొంతమంది ఖాళీగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం కనీసం కొంత టైము స్పెండ్ చేసి ఒక హాఫ్ డే కుడుతున్నారండి. ఒక 2-3 బ్యాగులు కుట్టారు మొన్న 2-3 రోజుల్లో. అలా హాఫ్ డే చేసి, అంటే మనకంటూ ఆర్డర్స్ వస్తే అప్పుడు ఫుల్ డేనా చేయాలా ఏం చేయాలి అన్నది అప్పటి వరకు కొన్ని కొన్ని కుట్టి ఉంచుదామని చెప్పేసి ప్రస్తుతానికి మనకైతే ఇన్కమ్ బెనిఫిట్ ఏమి ఉండదు స్టార్టింగ్ కదండి.
అదే స్టార్టింగ్లో, తర్వాత ఒక మహిళలు ఇలా చేయడం అంటే మాటలేంటి.
అదే
ఉమెన్స్ డే రోజు చేద్దాం బాగా.
అప్పుడు చేద్దామండి. అప్పుడు నేను కూడా కొన్ని
ఉమెన్స్ డే రోజు మన లేడీస్ అందరూ.
ఏదన్నా మీరు ఏమన్నా కిట్టి పార్టీ పెడతానన్నా నేను రెడీ చేస్తా.
అలాగే అలాగే అలాగే.
అలా చేస్తా.
ఎవరికైనా కావాలన్నా మన
స్కాట్కి ఏదో తాంబూలం బ్యాగులన్నీ అది చేస్తున్నారు.
అలా
ఇది మోడల్ బాగా వస్తుందండి.
కొంచెం పెద్ద బ్లౌజ్ ముక్క ఇలాంటివి పెట్టుకోవడం, తాంబూలాలకి పెట్టుకోవడానికి.
తాంబూలాలకి, గుడికి పట్టుకెళ్ళడానికి కొబ్బరికాయ పువ్వులు అలాంటివి సరిపోతుంది.
ఈ రోప్ వస్తదండి. మీరు వచ్చిన క్లాత్‌నే రోప్ లాగా చుట్టారు.
ఇలాంటి టేప్ వస్తుందండి, నవ్వారు బదులా వస్తుంది.
ఈ బ్యాగ్ బాగుంది కదా.
ఇది ఇలా నవ్వారు బదులా వస్తుందండి. దీన్ని స్టిచ్ చేసి దీంట్లోంచి ఇది లాగాలండి. ఇలా ఇలా మనం ప్రిపేర్ చేయాలండి.
ఇక్కడ
అంటే ఇది కొంచెం లావుది వచ్చేసింది, అయినా కూడా పెట్టొచ్చు.
ఆ! అవును.
అంటే మేము ఇంకా అలా ట్రై చేయకుండా ప్రస్తుతానికి చిన్న బ్యాగ్స్ కదని ఇలా చేసామండి.
ఓకే. ఓకే.
అదే.
నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
సారే.
వస్తున్నారండి, వస్తున్నారు ఆయన ఇప్పుడు వాళ్ళు ఉండి.
ఇది రోపు, ఇది రోపు, ఇది ఇలా సపరేట్గా వచ్చేస్తుందా రోపు?
ఇలాగే నవర్ లాగే వస్తుంది. వచ్చిందాన్ని ఇటు స్టిచ్ చేసి దీని మధ్యలోంచి తాడుపెట్టి లాగాలండి. అది స్ప్రింగ్ తో బలవంతంగా లాగాలి.
వేరే తాడు పెడతారు.
ఇదేనండి ఇలాంటి తాడు, ఇదే తాడు.
అదే తాడు.
దీనికి ఇలా పైన వస్తుంది, ఇలా ఇలా వస్తుంది.
అదే తాడు లోపల పైన డిజైనర్ క్లాత్ వచ్చింది పైన.
డిజైన్ అది డిజైన్ వచ్చింది. అంటే మనం అన్నీ ఇంకా పెట్టలేదు, కొన్ని కొన్ని పెట్టాము.
కొన్ని కొన్ని మోడల్ ట్రెడిషనల్ ముగ్గు కూడా వచ్చింది, బాగుంది చూడండి.
ఒక
ఈ బ్యాగ్
అది స్క్రీన్ ప్రింటింగ్ అండి,
ఇది క్లాత్ లాగా వచ్చిందా ముగ్గు?
చాలా బాగుంది.
స్క్రీన్ ప్రింటింగ్ అండి. ముగ్గు అయితే స్క్రీన్ ప్రింటింగ్.
ప్రింట్ అంటే మీకు క్లాత్ లో వచ్చిందా, మనం ఏమైనా ప్రింట్ చేసుకున్నాం?
ఇప్పుడు ఇంకా చేయలేదండి, మనం చేయలేదు. ఇదైతే చేసిందే తీసుకున్నాం.
ఈ ప్రింటెడ్ క్లాతే తీసుకున్నారు.
మనకి చేసిన ఆవిడ దగ్గర తెచ్చానండి ఈ బ్యాగ్ అయితే మోడల్ కోసం. మనకి ఎవరైతే చేస్తున్నారో ఆవిడ దగ్గర తెచ్చాను.
బాగుంది. దీని కాస్ట్ వేరే ఎక్కువ పడుతుంది.
అది అటు ఇటు కూడా ఉపయోగపడుతుంది. ఈ మెటీరియల్ చూడండి, ఎలాంటి కుట్టొచ్చు.
ఇది కొంచెం
జూట్ కాదు, ఒక టైప్ ఏదో క్లాత్ అంటున్నారండి. ఇవి అయితే వాషబుల్ ఉంటుంది. మన జూట్ అయితే ఏమవుతుందంటే ఒకసారి లోపల చిరిగిన తర్వాత ఇంకా వచ్చింది కానీ వాష్ చేసుకోవచ్చు.
దీనికి ప్లాస్టిక్
ఇవి కూడా తీసుకోవాలండి.
బాగుందండి డిజైన్ కూడా. ఇప్పుడు ఇది ప్రింటింగ్ మిషన్, ఈ క్లాత్ వచ్చేస్తుంది కదండి, క్లాత్ వస్తుంది.
ఇది డైరెక్ట్ క్లాత్ వచ్చేస్తుంది. పేర్లు వచ్చిందే మనం స్క్రీన్ ప్రింట్ చేసుకోవాలి.
ఇప్పుడు మీరు ఏం కూడా ఇస్తారు ఇక్కడ?
ఇవ్వరండి, మనం ఇస్తే వాడు ఆర్డర్ చేసి మనం ఇప్పుడు ఏదన్నా కొంచెం ఎవరికైనా ఇద్దాం అనుకుంటే కొన్ని ఇలా చేసామండి.
అవునులే, ఇచ్చి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలి.
అవి ఏమన్నా అలా కొన్ని జస్ట్ ఊరికే స్టిక్కర్ వేసామండి.
ఇది రాస్తారా?
అయితే మనం కుట్టించిన తర్వాత వాళ్ళు పట్టుకు తిరిగిన వాళ్ళ ఫంక్షన్ మన ఫోన్ నెంబర్లు అవి ఏమైనా సిఎంఆర్ లాగా మనం అలా చేయలేం కదండి, వాళ్ళు తెస్తారు.
అంటే కొన్ని కంపెనీ పేరు రాస్తారు. ఓపెనింగ్ రోజు steel plant general manager Shrimati Bhanu madam గారిని పిలిచారు. ఆవిడ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసి స్పీచ్ ఇస్తారు, విందాము.
Thank you madam, thank you very much, thank you sir.
సరే
పదండి సార్.
ఇవన్నీ తయారు చేసినాయేనా ఆల్రెడీ?
చేసాం మేడం.
చేశారా?
3-4 డేస్ నుంచి.
ఓ
సిస్టర్ ఆగండి,
నన్ను ఇవ్వమన్నారు, వదిలి.
అవునా?
రండి మేడం.
ఓకేనా? రండి రండి, మీరు కూడా రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఇద్దరు కప్పండి, ఇద్దరు కప్పేసండి సార్.
ఇద్దరికి కప్పేయండి.
సార్ మీరు చూడండి సార్,
సార్, నిలబడండి, నిలబడండి.
నిలబండి. ఓకే.
నేను అటు వెళ్ళనా? నేను అటు వెళ్ళనా?
అటు తిరగండి మేడం, మేడం అటు
అదే.
అంతే అంతే,
ఇట్రా జై, పక్కకి ఆయన వస్తారు కదా.
రైట్.
పర్లేదు.
ఓకే రామా.
Thank you sir. Thank you madam.
Yeah, congratulations.
Thank you madam. So ఇది Jack అంటారండి, ఇది కొంచెం లేటెస్ట్ వెర్షన్.
Thank you sir.
అది ప్రైస్ 26,500 అది.
Okay.
ఇది మ్యాకీ అని, ఇది 21,500 మీడియం. ఇది
అచ్చా, మిషన్లు అంటే ఇంకా నేను ఓల్డ్ మెషిన్లు ఊహించుకుంటున్నాను, అన్నీ లేటెస్ట్.
లేదు, అన్ని బ్రాండ్ అండి, బ్రాండెడ్ లేటెస్ట్ అండి. ఇది షీలా అని కొంచెం మీడియం రేంజ్ వాళ్ళు లెర్నర్స్.
ఓకే ఓకే ఓకే.
సో మామూలు స్టార్టింగే పెద్దగా చేశారు.
ఇవన్నీ కుట్టేసినట్టున్నారు ఆల్రెడీ.
ఇవి కుట్టినాయండి, ఇక్కడ కుట్టినవి, ఇక్కడ కుట్టినాను.
ఇవన్నీ మన 3 డేస్ నుంచి 3 డేస్ ఉంటారండి.
కొద్దిగా అవి మటుకి తప్ప అవి వేరే డిస్ప్లే కలర్ కాదు, కలర్ కాదు,
అది కలర్ వచ్చింది ఎట్లా? కలర్దేనా? కలర్ జూటా? కలర్
కలర్ డ్యూటీనండి, డ్యూటీ మేడం.
జూటేనండి, జూటేనండి. అది ఇంకా మనం మొదలు పెట్టాం.
ఇక్కడ మెటీరియల్
మీరు కుట్టారా?
ఇది
మీకు కూడా వచ్చేసిందా కుట్టడం?
బావగారు గారు కుట్టినాం అంటే మామూలు
అంటే లేదు, నేను ఏదో కాలనీలో ఎప్పుడన్నా ఇలా పెడతా ఉంటారు టైలరు. నాకంటే అన్నీ వచ్చాను.
అంటే టైలరింగ్ వచ్చు, బట్ ఇది కుట్టడం
టైలరింగ్ అంతా వచ్చింది.
ఇది కూడా చూసాను.
చూసారా?
ఆ చూసి నేర్చుకున్నాను నేను అంతే.
ఓ, అయితే మీరే ట్రైనింగ్ ఇచ్చేది.
అదే 3 4 10 15 రోజులు ఉంచేయాలి ఇక్కడ.
కొంతమందికి ఇచ్చారు. ఇది తాంబూలం బ్యాగ్ అండి.
అవునవునవును, చిన్నది ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి.
ప్రింట్ చేస్తారు.
బాగుంది. ఏదన్నా కావాలంటే
ఇంకా ప్రింటింగ్ చేయాలండి, అంటే అంతవరకు మనం వెళ్ళలేదు.
ఆర్డర్ ఇచ్చేస్తే స్క్రీన్ ప్రింట్ చేసి ఇచ్చేస్తారు.
ప్రింట్ ఆవిడ కూడా అవునండి, మనకి ఆర్డర్స్ వస్తే చేస్తాం.
కన్నా మీరే బాగా కొట్టారు. వాళ్ళు ఇప్పుడు నేర్చుకుంటున్నారు.
ఎలా ఇవ్వకుండా 10 years అయింది.
నేను 10 years అయింది. కానీ కొట్టలేదు, కానీ స్టిచ్చింగ్ అలవాటు అండి.
Yeah, very good.
బ్లౌజులు ఏంటి ఏదో డిజైన్.
మరి ఈ కలర్స్ ఎలా వస్తుంది? కలర్ వేశారు, ప్రింట్
అది ప్రింట్ చేసేస్తారు మేడం.
స్క్రీన్ ప్రింట్ చేస్తారు.
చేసేసి.
అవి
వాళ్ళు ప్రింట్ చేసి వస్తుంది.
స్క్రీన్ ప్రింట్
3,000 ఆర్డర్ వచ్చింది, హైదరాబాద్ నుంచి ఇచ్చాను.
అచ్చా,
ప్రింటింగ్ వద్దు అనుకుంటే ఇంకా డైరెక్ట్.
ఈ ప్రింట్ కలర్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఇది మామూలు లెర్నింగ్ కాబట్టి.
ఓకే. అంటే ప్రింట్యే తీసుకోవాలన్నమాట మనం
అంటే స్టార్టింగ్
అవునండి, ఇది మామూలుగా ఇలా ఉంటాయి మేడం,
ముందుగా. ఓకే. ఆమా.
అది ఏలూరు నుంచి
మామూలుగా.
షీట్ తెప్పిస్తాను.
పర్వాలేదండి మేడం, అదేం లేదు.
యా, ఆ పీసులు కొందాం.
హ్యాండిల్స్ అన్ని ఏది మ్యాచింగ్, ఇది మ్యాచింగ్.
న్యాచురల్ ఇది న్యాచురల్ అండి.
ఇలా వస్తాయి. అది డిజైన్ కూడా ఉంటాయి.
ఏమేమి పెడతారు ప్రజెంట్?
ఇలా
ఎలా వస్తాయి?
అంటే దాని మీద డిజైన్ కూడా శారీస్ మీద డిజైన్ కూడా అది కూడా వస్తాయండి.
అదిగో pink.
Thank you.
Yeah, all the best.
First customer class కొట్టండి ఒకసారి మా first customer.
Yeah, all the best, all the best.
photo తీసారా?
తీసారు తీసారు తీసారు. యా, thank you.
Okay,
So మీరందరూ బాగా మంచిగా ఫ్లరిష్ అయితే మీకు కూడా మీ కస్టమర్స్
మేము మళ్ళీ పిలుస్తాం మిమ్మల్ని,
Thank you madam.
అలా.
మరోసారి ఎక్స్పాన్షన్ పిలుస్తాం మిమ్మల్ని.
Yeah yeah, thank you, thank you.
expansion అవ్వాలి.
కొంచెం
అచ్చా,
అది పైకి పర్వాలేదు.
అంతే ఇదండి. ఇది మనకి కాలు మెత్తాలంటే ఇంక ఇది ఎత్తి పని లేదండి.
రే యశ్వంత్,
ఈ కాలు ఇది ఇలా
కుర్రలేదు. అరే రే ఇక్కడ ఫోటో తీయండి రా, ఫోటో తీయండి ఇక్కడ.
చేత్తో మనకి కాళ్ళు.
దారిలో వెళ్ళి ఇంకా కొంతమందికి హెల్ప్ చేయగలిగే ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇలాంటివి ఏదన్నా పెడితే చాలా బాగుంటుంది. So we all need to inspire by seeing him. Main ఏంటంటే ఆయన చూసి మనం కూడా మంచి అనేది ప్రతి వాళ్ళని చేయాలి. ఆయన చేసింది మనం కూడా నేర్చుకుని మనం కూడా నలుగురికి హెల్ప్ చేయడం కానీ నలుగురిని పైకి తీసుకొస్తే మనం కూడా సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము.
I congratulate both of them and I congratulate this Ujjwala Eco Products బాగా అభివృద్ధి పొంది వాళ్ళు ఇంకా ఇంకా మంచి పెద్ద స్కేల్లో పెట్టి చాలామందికి ఉపాధిని కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన ఫ్యామిలీకి thanks చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Varma గారు, ఓట్ ఆఫ్ thanks.
ఇది 26,500 అండి. Craft machine, fully automatic. ఇదైతే మోటార్ అంతా కూడా ఇన్సైడ్ లో ఉంటుందండి, మామూలుగా కాకుండా
ఇన్సైడ్లో మోటార్ ఉంటుంది.
ఇన్సైడ్ ఉంటుందండి మోటార్. ఇదైతే 21,500 అండి. ఇది మ్యాకీ. దీనికైతే మిషన్ సపరేట్ ఉంటుంది. ఇది లైటింగ్ అది ఉండదు, దానికైతే ఫుల్ లైటింగ్ అన్ని కూడా వస్తాయండి.
మిషన్ సపరేట్గా ఇక్కడ ఉందండి మోటార్.
మోటార్ ఇక్కడ ఉందండి సపరేట్గా. దీని మీద ఇవి ఇప్పుడే అయిందండి ఆ పౌచ్, జస్ట్ ప్రిపేర్ చేశాను. మేడం గారు అక్కగారండి ఈవిడ.
Separate lock, separate lock ఇది జిప్ ఉంటుందండి. ఇదేమో తాంబూలం బ్యాగ్ అంటారు దీన్ని.
బాగున్నాయి.
చిన్న స్టిచ్ చేశారండి.
మీరు స్టిచ్ చేశారు ఇవి?
ఇది పౌచ్.
పౌచ్ పిల్లల స్కూల్ పట్టుకెళ్ళడానికి.
ఇది కరెక్ట్
అవునండి, కార్నర్లే మెయిన్.
మెయిన్ అనమాట. ఇలా రావాలి, సరిగా కుట్టకపోతే
అవును, కార్నర్ సరిగ్గా.
ఇదిగోండి, బాగాలేదనుకోండి ఇలా వచ్చేస్తుంది.
ఇది ఇలా రావాలి చూసారా, ఇలాగా
క్రాస్ క్లాత్ ఏమాత్రం క్లాత్ క్రాస్ వచ్చినా ఎక్కువ తక్కువ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కరెక్ట్గా
ఇది ఇలా ఇలా ఉంటే మనకి ఇది కరెక్ట్.
ఎంత మనం సెట్ చేద్దామన్నా అది రావట్లేదు అన్నమాట.
అంటే క్లాత్ క్రాస్ కటింగ్ చేసేసుకున్నాం మనం, చూసుకుని తీసేసుకోవాలన్నమాట.
ఇదైతే కరెక్ట్గా
కరెక్ట్గా వస్తుంది.
అలా నిలబడిపోవాలి.
అలా
సరండి.
నేర్పించారు వాళ్ళు కుట్టారు.
వాళ్ళు ఫస్ట్ వచ్చి అసలు స్టిచ్చింగ్ రాని వాళ్ళు
ఏదో ఇంట్లో చిన్న చిన్న కట్ చేసి కుట్టుకునే వాళ్ళు కుట్టారు అనమాట. ఇదే మిషన్ అని భయపడిపోతున్నారు, స్పీడ్ వెళ్తుందని.
ఆహా, ఇది స్పీడ్ వెళ్తుందండి మిషన్.
మోటార్ కదండి, ఇలా అంటే జయ్యని వెళ్ళిపోతుంది.
మోటార్ అనేటప్పటికి
అది అలవాటు అయిన వాళ్ళు కంట్రోల్ చేస్తారు.
ఇది ఇక్కడికి పాదం పైకి ఎత్తాలండి. ఇది ఎత్తి మళ్ళీ ఎత్తున్నా ఈ మిషన్కి క్రింద ఉంటుంది కాలు.
ఒక గేర్లా ఇచ్చాడండి.
ఇది ఎత్తి కాలుతో ఇలాగంటే పాదం పైకి లెగుస్తుంది. ఇది ఆన్ చేస్తే కొంచెం మనం అసలు అవ్వాలి, ఏమి ఇదవ్వదు అనమాట. కొంచెం మనం కాలు దానికి ఇంకేమీ లేదండి.
ఇంక ఇక్కడ పట్టుకునే అవసరం ఏమి
ఇది ఎత్తి మన పాదం ఎత్త అవసరం లేదు. ఇదిగో ఇదైతే కూడా ఆటోమేటిక్గా మనకి ఇదైపోద్ది అనమాట.
మోటార్ కాబట్టి.
మన క్యారేజ్ బ్యాగ్స్ వెళ్తుంది వాళ్ళు అలాగే డబ్బా పట్టుకెళ్తారు, డబ్బా ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్తారు.
అవునండి, అవును అవునండి, సరిపోతుంది. నేను అలాంటివే వాడేదాన్ని.
బాగుందండి డిజైన్ కూడా.
అది కూడా సరిపోతాయి.
కింద ఉంచి ఇక్కడ పెట్టే ఆ స్టిక్కర్స్ వేసి,
స్టిక్కర్.
స్టిక్కర్స్ వేసి అలా ఉంచాను. ఏముంటాయి ఇంకా రావాలంటే రాలేదు, రేపు వస్తాయంట. ఆ మెటీరియల్ కూడా వచ్చేస్తుంటే డిజైన్ మెటీరియల్ మనం పెట్టేవాళ్ళం అనుకున్నాం, అది రేపు వస్తాయంట. రోజు ముందు చేస్తుంటే బాగుండేది. స్టాక్ అలా చూసుకోలేదు మేము యాక్చువల్గా అయితే.
అదేలేమ్మా, మనం పట్టించుకోవాలి.
మొన్న మాత్రం అన్నారని చెప్పేసి అది మాత్రం స్టిచ్చింగ్ 21st ఇలా వస్తాయండి.
మనకి ఈ బ్యాగ్లో కలర్ కావాలంటే ఇలా రోలింగ్ క్లాత్ వస్తుందట. క్లాత్ అనేది ఏమంటారు? క్లాత్
జూట్ క్లాత్ అండి.
Jute cloth. ఇలా వస్తే మనం పీసుల కింద కట్ చేసుకుని మళ్ళీ దీనికి యాడ్ చేయాలన్నమాట.
ఇలా న్యాచురల్ కలర్తో యాడ్ చేసి కుడితే అండి ఏదైనా షోగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఇంకా డిజైన్ క్లాత్ వస్తాయండి, ఆ డిజైన్ వచ్చినాయి వేసుకున్నా ఇంకా బాగుంటాయి.
ఇలా కలర్ కలర్ క్లాత్లు జూట్ క్లాత్లు వస్తాయి.
కలర్ కలరు దానికి మ్యాచింగ్
ఆహా, మనకి అవుట్లైన్ పెట్టుకోవడానికండి.
నవ్వారు, దీనికి మ్యాచింగ్ వేసుకోవడానికి థ్రెడ్స్ నవ్వారు టైప్లో వస్తాయండి. దీన్ని ఇలా రోప్ వేసుకుని కుట్టుకోవాలి.
ఇప్పుడు ఇది హ్యాండిల్ కండి. ఇది
అది హ్యాండిల్ కండి, బ్యాగ్ని బట్టి దాన్ని మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట.
హ్యాండిల్కి ఇది బద్దిలాగా ఉంది, ఇది నవ్వారు బద్దిలాగా ఉంది.
నవ్వారు బద్దిలాగే ఉంటుంది.
హ్యాండిల్కి ఇది వాడతారండి.
కలర్ని బట్టి మనం ఏ కలర్ అంటే ఆ కలర్ వేసుకోవాలి.
కలర్ని బట్టి సేమ్ బద్దిలేనండి, మనం మంచాలకు వేస్తాం.
అప్పుడు వేసేవాళ్ళు.
అయ్యేనండి,
అలాగే ఉన్నాయి కానీ కలర్స్ అన్నమాట.
అందుకే నవ్వారు బద్దే అంటున్నారండి.
ఇవేమో జిప్పు కలర్, ఈ జిప్పు కూడా కలర్స్ ఉంటాయి.
నవ్వారు జిప్పుల్లో కూడా ఇలా వచ్చింది.
అవి మనం ఎంత లెంగ్త్ ఉంటే కట్ చేసుకోవటం, అవి ఆ జిప్పు ఎక్కించుకోవాలన్నమాట అండి.
ఈ హ్యాండిల్ వేసినప్పుడు అదే కలర్ వేసుకోవచ్చు.
అదే
అలాగా
మనకు సేమ్ దీంట్లోనే డిజైన్ కావాలంటే డిజైన్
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 క్లాత్
వస్తాయండి.
తర్వాత స్టెప్ డిజైన్ అయితే
ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఇలా డిజైన్ వస్తాయి,
డిజైన్ కావాలంటే
ఇలా వస్తాయి.
కూడా రోలింగ్ కింద వస్తే దీన్ని
దీన్ని సైడ్స్ వేసుకునేవి ప్లెయిన్ వేసుకుని డిజైన్ వేసుకోవచ్చండి. అదే మనం ఫంక్షన్కి ఇచ్చామనుకోండి, ఇటువైపు డిజైన్ క్లాత్ వేసి ఇటువైపు ఇలాంటి ప్లెయిన్ వేసి దాని మీద మ్యాట్ ప్రింట్ ఇస్తాం అనమాట అండి.
ఒకవైపు
సపోజ్ వెడ్డింగ్ వాళ్ళ ఫంక్షన్ బట్టి బాలసార్ అనుకోండి పలానా అలా వేసి ప్రింట్ చేసి ఇస్తామండి.
వాళ్ళ ఫంక్షన్కి తగ్గట్టు అడ్రస్ అని వేస్తారు.
గృహప్రవేశం అయితే గృహప్రవేశం, పెళ్ళి అయితే పెళ్ళి, బాలసార్ అయితే బాలసార.
వాళ్ళ నేములు కావాలంటే నేములు రాసేసి
వాళ్ళ నేమ్స్ కావాలంటే వేసి ఇవ్వచ్చండి. లేదు వాళ్ళకి ఏదైనా లోగో, ఇది మా కంపెనీ లోగో కావాలంటే మనం లోగో వేయచ్చండి.
లోగో వేసి మీ కంపెనీ లోగో ఏమైనా వేస్తారా?
అలా
ఇంకేమన్నా స్టిక్కర్?
మా కంపెనీ లోగో వేస్తే తీసుకునే వాళ్ళు ఇష్టపడకపోవచ్చు కదండి.
అవునులేండి, స్టిక్కర్ ఏమన్నా అంటే మీ
స్టిక్కర్ వేసి ఎందుకంటే ఇలా టెంపరీ స్టిక్కర్స్ వేసి ఇవ్వగలమండి. మేము ఇచ్చేటప్పుడు ఇలా టెంపరీ స్టిక్కర్ వేసి ఇస్తాం కావాలంటే వాళ్ళ అడ్రస్ కోసం.
మీ కంపెనీది ఇలా వేసి
మేము అలా వేసిస్తాం కావాలంటే. అంటే వాళ్ళు ఇష్టపడతారు, లేదు మళ్ళీ వాళ్ళు వేసుకెళ్ళిన మన ఏదైనా వెయ్యాలంటే చిన్న ప్రింట్ వేయాలంటే వేయించవచ్చండి, ఏదైనా రబ్బర్ స్టాంప్ లాగా.
అవునులేండి. ఇంత పెద్దదంటే వాళ్ళు ఇష్టపడరులేండి. అంటే కొంతమంది నేమ్ కింద ఇలా వేయించుకుంటారు కదా.
అది ఇంకా ప్లానింగ్ లేదు.
అది ఉండాలనేసి ఫోన్ నెంబర్స్
ఆ!
అంటే నేనే అన్నానండి ఇష్టపడరేమో.
ఫోన్ నెంబర్ అన్నీ వేస్తారు.
హ్మ్. ఇంత పెద్దది కాదండి. అంటే చిన్న నేమ్ పెట్టి ఇక్కడ ఏమన్నా కార్నర్‌లో చిన్నది.
అవును, కార్నర్ వస్తుందండి ఇలాగా.
అదే మన ఎంబ్లం ఇది ఉంది కదండి, ఇదే యాక్చువల్గా ఇది ఎంబ్లం ఎలా ఉన్నా వేసుకోవచ్చు.
ఒక సింబల్.
ఉజ్వల ఎకో స్టైల్స్ ఇలా చిన్న స్టాంప్ రబ్బర్ స్టాంప్ రౌండ్గా వేసి ఓ ఫోన్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. ఇది మన
ఒక్కొక్కటి ఒక్కో రేట్ పడుతుందండి.
ఒకే రోడ్
సైజుని బట్టి,
డిజైన్‌ని బట్టి కాస్ట్ పడుతుంది.
డిజైన్ బట్టి కాస్ట్.
సైజు క్లాత్ వచ్చిన దాన్ని బట్టి.
హ్మ్. సైజుని బట్టి. ఆ!
వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టే కానీ మనకు తెలియదు కాదు.
అదే స్టార్టింగ్ కదా మరి.
మనం ఏంటంటే ఒక మీటర్ కట్ చేసుకుని ఎన్ని బ్యాగ్స్ అవుతాయి సైజుని బట్టి దాన్ని బట్టి చూసుకుని కానీ మేము
ఈ తాళ్ళు తీసేస్తాము,
ఆ!
క్యాలిక్యులేట్ చేసుకోలేదు.
మీటర్ తీసి దాన్ని బట్టి మనం ఎన్ని అవుతున్నాయి, ఈ సైజ్ ఎంత అవుతుంది, దాన్ని బట్టి కాల్కులేట్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ రేట్ వస్తుంది.
ఆహా! అప్పుడు రేట్ కూడా దాన్ని బట్టే వస్తుంది.
దాన్ని బట్టే వేస్తామండి మనం. ఇంకా
అవును.
హైదరాబాద్ ఏలూరు నుంచి వచ్చిందండి.
ఏలూరు నుంచి వచ్చిందండి.
ఏలూరులో జూట్ ఇండస్ట్రీస్ ఉన్నాయటండి, ఏలూరు నుంచి వచ్చింది.
హుహు. హ్మ్.
ఇంకా డిజైన్ అయితే హైదరాబాద్ నుంచి వస్తుంది.
హైదరాబాద్.
ఇందులో ఏంటంటే చిన్న ముక్కు కూడా వేస్ట్ అవ్వదండి. చాలా ఇంత ముక్కున్నా ఇవి లాక్స్ ఇవి వేస్తున్నాం కదండి, ఇలా కూడా ఉపయోగపడుతుంది.
ఆహా! ఆహా! ఓకే. ఈ జిప్ లాక్‌కి
జిప్ లాక్కి చిన్న ముక్కు కూడా వేస్ట్ అవ్వదు.
వేస్ట్ అవ్వదు.
ఇలాగా ఇగో ఇవి అందుకని ఏ చిన్న ముక్క వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉంచుకొని
అలా బాటిల్స్ కుట్టాలన్నా అటువంటి మిగిలి
ఆ! బాటిల్ కవర్లు కూడా ఇదిగోండి వాటర్ బాటిల్ కవర్.
అలా పొడవుగా ఏదైనా చిన్న ముక్క, ఇంత చిన్న ముక్క కూడా వేస్ట్ అవ్వదండి.
చిన్న ముక్క కూడా వీటికి జిప్పు కింద పెట్టేసుకుని జిప్ లాకుల కింద పెడుతున్నారు. ఆహా! ఇది ఓపెనేనండి? బాటిల్‌కైతే ఓపెన్.
బాటిల్ కదండి అది ఓపెన్, దానికి ఏం లేదు.
ఆ! ఇలా ఓపెన్.
డైరెక్ట్గా అలా తాగేస్తారు కదండి పిల్లలు.
హ్మ్. అవును పిల్లలు. 1 లీటర్ బాటిల్‌కి. ఇంకా చిన్నవి కూడా ఉంటాయి.
ఇంకా చిన్నవి కూడా.
ఒక్కొక్కటి ఒక డిజైన్, డిజైన్ బట్టి రేటు, బ్యాగ్‌ని బట్టి సైజుని బట్టి రేటు ఉంది.
ఇవి కూడా మన జర్నీస్ కండి, ట్రావెలింగ్లో ఇప్పుడు మనం సిఎంఆర్ బ్యాగ్స్ అలాంటివి పట్టుకెళ్తున్నాం, వాటికంటే ఇవి బాగుంటున్నాయి.
ఆ! అవునండి.
మేము ఇలా
అవునండి. ఇప్పుడు ప్లాస్టిక్ వాడట్లేదు కదా! ఇలాంటి జూట్ బ్యాగులు.
ఇవి కూడా మనకి ఇంకొంచెం పొడవు పెట్టుకున్నాం అనుకోండి, మనకి షాపింగ్ బ్యాగ్ లాగా మన జర్నీస్లో అన్నీ పట్టుకెళ్ళ
ఆ! అవును. హ్మ్. పట్టుకెళ్ళొచ్చు. ఇప్పుడు అందరూ ఇవే కదండీ వాడుతున్నారు. ప్లాస్టిక్ తగ్గించారు కదా!
ప్లాస్టిక్ తగ్గించి.
ఆ!
ఇప్పుడు లాంగ్ టూర్స్ అవి వెళ్ళామనుకోండి, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ మనం వేసుకున్న బ్యాగ్స్ చాలట్లేదు. ఆ టైంలో ఇలాంటివి పెట్టుకుంటే మనకు వాటర్ బాటిల్ కానీ దేనికైనా సరిపోతున్నాయండి.
ఆ! ఇలా మా లేడీస్‌కి ఇలాంటివి బావుంటాయిలెండి. ఆ! మామూలుగా పట్టుకెళ్ళ కొంచెం దూరం డిజైన్‌గా ఉంది కదా!
అవునండి.
డిజైన్ చేసి.
ఏదైనా వేరే ఆర్నమెంట్ అయ్యారంటే లోపల ఇంకో బ్యాగ్లో పెట్టేసుకోవడం, ఇది తగిలించుకోవడం ఈజీ.
ఆ! తగిలించుకోవడం. బావుంది కదా ఇది. ఆ థ్రెడ్ హ్యాండిల్ కూడా బావుంది
ఇంకా అలాగే చేస్తున్నాం, డబుల్ బ్యాగ్
మేము అలాగే, నేను డబుల్ బ్యాగ్లే వాడుతున్నాం.
కదండీ ఇది.
అలాగే చిన్న హ్యాండ్
ఆహా!
అలాగే వాడుతున్నాం. టూర్స్ వెళ్తే ఇంక అంతే,
బ్యాగ్ ఏమో దాంట్లో ఏమన్నా పెట్టినా మనీ కానీ దాంట్లో పెట్టేసి పైన
ఆ! అవును. అవునండి. అవును. అందరం అంతే చిన్న బ్యాగ్ దాంట్లో పెట్టుకొని తగిలించుకోవడం.
చిన్న వాటర్ బాటిల్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
అది వాటర్ బాటిల్ పైన ఒక ఏదైనా కప్పేసామంటే కనిపించదు.
ఇదిగోండి ల్యాప్టాప్ బ్యాగ్ అండి,
ఆహా! ల్యాప్‌టాప్ బ్యాగులు కూడా వచ్చాయా? ఇది variety laptop bag.
Laptop bag.
సరే పెన్సిల్ లేదు.
ల్యాప్టాప్ పెట్టుకుని
దీనికేమో ఇది ఈ టైప్ బంతి లాగా వేసాం.
ఏం గణేష్?
ఇది కూడా వేసుకోవచ్చు అండి.
ఇచ్చారు. ఇది కూడా
ఇలాంటి దీనికి వేసాం కదా, అది కూడా వేసుకోవచ్చు కలిపి.
చూడండి, ల్యాప్టాప్ బ్యాగ్ కదా, బటన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు.
అన్నయ్య అంటాడు, మనవాడు స్కూల్ బ్యాగ్ లా కుడతాడండి. ఇలా వేసి అంతే కదండి, అలాగే అంటాడు అన్నయ్య.
అది పెట్టేస్తే అయిపోద్ది కదా, స్కూల్ బ్యాగ్ మోడల్ కొంత పెట్టేస్తే నచ్చితే అవి తీసుకుంటారు.
మా అమ్మగారు కుట్టేవాళ్ళండి చిన్నప్పుడు. నాన్నగారు మిలిటరీలో ఉన్నప్పుడు అమ్మకి అలవాటు నేర్చుకుంది అన్నయ్య.
ఆహా
లేస్ అల్లడం కానీ మాకే రావయ్యండి, టైలరింగ్ కానీ అమ్మకి ఎంబ్రాయిడరీ అలాగా మిషన్ చిన్నప్పటి నుంచి మాకు ఎవరి వాళ్ళు కుట్టుకోవడం, అందులో అక్క ఈ అన్నయ్య ఎక్కువ కుట్టేవాళ్ళు అనమాట వెరైటీస్.
ఆహా, వచ్చనమాట. అదే వర్క్, అదే బ్లౌజ్ కూడా ఆవిడ చేస్తున్నారు.
అంటే మేమంటే ఏదో డబుల్ స్టిచ్ చేసుకోవడం, ఏదో గప్పు చేసుకోవడం కానీ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సుగుణ మేడం గారు ఉజ్వల ఎకో ప్రొడక్ట్స్ కోసం చెప్పారు కదా. ఈ ప్రోడక్ట్స్ని అందరూ ఎంకరేజ్ చేయండి. జ్యూట్ బ్యాగులు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్లకి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. హోల్సేల్ ధరలకే లభిస్తాయి. Ujjwala eco products, Simhadri Nagar, Duvvada, Visakhapatnam. Okay friends, చూసారు కదా వీడియో, మీకు అందరికీ యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. మహిళలందరికీ చాలా ఉపయోగపడుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.